భూమి లేకున్నా స్థిరాస్తి వెంచర్లు ఏర్పాటు చేస్తున్నామంటూ 3 కోట్ల 16 లక్షల డిపాజిట్లు సేకరించి పరారైన Shubhodayam infra private limited MD Shri లక్ష్మీప్రసాద్ను సైబరాబాద్ EOW పోలీసులు అరెస్టు చేశారు. దాదాపు 20 రోజులుగా పరారీలో ఉన్న ఎండీని, సంస్థ అకౌంటెంట్ను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ఏపీలోని రాజమండ్రికి చెందిన doctor Kalapatapu Srilakshmi Prasad Shubhodayam infra private limited పేరుతో 2017లో మాదాపూర్లో రియల్ ఎస్టేట్ సంస్థను ఏర్పాటు చేశారు. సంస్థకు శ్రీ లక్ష్మీప్రసాద్ ఎండీగా, డైరెక్టర్లుగా అనురాధ, రమణారెడ్డి, అకౌంటెంట్గా వెంకట సత్య శ్రీధర్ వ్యవహరించేవారు. నగరంలోని కొండాపూర్కు చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగికి మార్కెటింగ్ చేసే వ్యక్తి ద్వారా శుభోదయం ఇన్ఫ్రా సంస్థ గురించి తెలిసింది. సాఫ్ట్వేర్ ఉద్యోగి ఎండి లక్ష్మీప్రసాద్ను కలవగా షాద్నగర్, కడ్తాల్లో ఓపెన్ ప్లాట్లు, జనగాం జిల్లాలోని రఘునాథపల్లెలో వ్యవసాయ భూములు ఉన్నాయని చెప్పారు. తమకు ముందుగా డిపాజిట్లు కడితే వెంచర్ ప్రారంభమయ్యాక భూమి రిజిస్టర్ చేస్తామని నమ్మించారు. మాదాపూర్లో సమావేశాలు నిర్వహించి డిపాజిట్లు సేకరించారు. తర్వాత సమయం గడుస్తున్నా భూమి మాత్రం రిజిస్టర్ చేయకపోవడం, కార్యాలయానికి వెళ్లగా మూసివేసి ఉండడంతో ఆరా తీయగా తిరుపతి, కాకినాడ, విశాఖపట్నం, యాదగిరిగుట్ట, ఆదిభట్లలో కొత్త వెంచర్లు పేరుతో డబ్బు వసూలు చేసినట్లు తెలుసుకున్నాడు. అలా మోసపోయినట్లు తెలుసుకున్న పలువురు బాధితులు సైబరాబాద్ EOW ఠాణాలో ఫిర్యాదు చేశారు. దర్యాప్తు చేసిన పోలీసులు శ్రీ లక్ష్మీప్రసాద్, వెంకట సత్య శ్రీధర్ను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.